Hi hello welcome back to my channel. ఈరోజు అయితే చాట్ మసాలా పానీపూరి తయారు చేయడం చూపిస్తున్నాను. ముందుగా బఠానీ అయితే 2 గంటల ముందు నానబెట్టేసుకున్న తర్వాత ఇలా విజిల్ కుక్కర్లో పెట్టి ఒక 5 విజిల్ వచ్చే వరకు మాత్రం విజిల్ వచ్చే వరకు మాత్రం ఉంచాలి. ఆ తర్వాత ఇలా కొదినా తీసుకున్న కొదినాని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా లీవ్స్ అవి వేరు చేసేసుకుని కొదినా అయితే నీట్గా ఇసుకుంటుంది కదా కొదినాలో, సో నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి, లేదంటే ఇసుక తగులుతుంది కదా. సో ఇదైతే మనం ఈ కొదినా అనేది కొదినా దాంట్లో కొంచెం 2 పచ్చిమిరపకాయలు ఈ కొదినా కలిపి మిక్సీ పెట్టాలి. అలాగే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. చెప్పాను కదా మనకి కారానికి ఎంతైతే అంత పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇలా అయితే మిక్సీ పెట్టేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వచ్చేసి మెత్తగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇదైతే మనం పానీపూరికి అయితే పానీకి అయితే యూస్ చేస్తాము. అండ్ ప్లస్ చాట్ చేయడం కూడా చూపిస్తాను. చాట్ ప్లస్ పానీపూరి రెండు తయారు చేయడం చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో ఛాలెంజ్గా చేసాం మేము, పానీపూరి ఛాలెంజ్గా. నేను ఇందాక చెప్పాను కదా చింతపండు నానబెట్టాలని, ఆ గుజ్జునైతే ఇందులోకి తీసుకోవాలి, వాటర్ని అయితే. తర్వాత సాల్ట్, చాట్ మసాలా, ధనియాల పొడి, జీరా పొడి ఇవైతే వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత నీట్గా అయితే కలిపేయాలి. జీరా పొడి ఇవన్నీ వేసిన తర్వాత నేను పానీపూరి ఛాలెంజ్లా పెట్టాను పిల్లలకి. సో సరదాగా లాస్ట్ ఫన్నీగా ఉంటుంది చూడండి. ఆ తర్వాత బఠానీ తీసిన తర్వాత అలా ఆనియన్స్ కూడా కుక్కర్ పెట్టేయాలి. తర్వాత ఇలా నేను పానీపూరి అనేవి బయట నుంచి తీసుకొచ్చేస్తాను. ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చిన తర్వాత వాటిని వేపేసి ఇలా మసాలా అండ్ ప్లస్ పానీ తయారు చేసి పిల్లలకైతే పెడతాను. అండ్ చాలామంది బయట తింటారు కానీ నాకు నచ్చదు, అంటే అంత బయట అంత నీట్గా అంత హైజీనిక్గా తయారు చేయరు అని ఇంట్లోనే నేను తయారు చేస్తాను పిల్లల కోసం అయితే. అండ్ ఏదో సరదాగా ఫన్నీగా పెట్టాము ఈ వీడియో అయితే, చాలా ఫన్నీగా ఉంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా అంటారు చాలా బాగుందని. అండ్ ఇలా పానీ ఈ పూరీస్ అన్నీ వేరేగా వేపేసుకుని తీసేసుకున్నాము పక్కకి. ఆ తర్వాత మేము పొటాటోస్ కూడా కుక్కర్ పెట్టాను కదా, పొటాటోస్ అనేవి చూడండి ఇలా నీట్గా వలిచేసిన తర్వాత వాటిని కూడా ఒక పక్కకి తీసుకున్నాను. చాట్ కూడా తయారు చేస్తున్నాను. చాట్ కోసం అయితే ఉల్లిపాయలు అవి కూడా కోసేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు అండ్ ప్లస్ పచ్చిమిరపకాయలు చిన్నగా రౌండ్గా కోసుకుని అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. అది వీడియో చేయలేదనుకుంటా. ఈ బంగాళదుంపలు కూడా ఈ కర్రీ కోసం ఉపయోగిస్తాం కాబట్టి ఇవి కూడా తీసుకొని వీడియో చూసారా ఇలా అలా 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 తిప్పుతూ మా పిల్లలు సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా వీడియో తీస్తున్నారు. అండ్ సో తర్వాత చాట్కి వచ్చేసి ఇలా పెనం పెట్టిన తర్వాత ఇలా ఉల్లిపాయలు చెప్పాను కదా కోసుకోవాలని, ఇవి ఇలా కోసిన తర్వాత టమాటాలు కూడా ఒక 2 టమాటాలు కోసుకున్న తర్వాత అవన్నీ కలిపి వేపేసుకోవాలి. సార్ చూడండి, ఇది చాట్కి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే వీడియో అది ఇది కలిపేసి చేస్తాను, ఎందుకంటే కొంచెం చెప్తాను లాస్ట్లో. తర్వాత ఉప్పు కారం ఇందులో కూడా సేమ్ చాట్ మసాలా, ధనియాల పొడి, జీరా పొడి ఇవన్నీ అయితే వేసేయాలి. జీలకర్ర పొడి, జీరా పొడి అంటే తెలియని వాళ్ళకి. అండ్ ప్లస్ ఇదైతే కర్రీ కోసం, పానీపూరిలో కర్రీ కోసం ఏదైతే వేరేగా కలుపుతున్నానో పొటాటోస్ ప్లస్ బఠానీ. అండ్ ఇందులో కూడా సేమ్ చాట్ మసాలా, పసుపు ఇవన్నీ మామూలు నార్మల్గా ఇవన్నీ కారం, చాట్ మసాలా, ఉప్పు ఇవన్నీ నార్మల్గా వీటిలో కూడా వేసేసిన తర్వాత ఇది కలిపేసి, ఇది కర్రీ గురించి, పానీపూరిలో కర్రీ గురించి. ఇది పానీ చూసారు కదా, అక్కడ గ్రీన్ కలర్లో ఉంది కదా, అది పక్కన ఉంది చూసారు కదా. ఈ మధ్య అయితే చాలామంది అడుగుతున్నారు వీడియో చేయట్లేదు ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు అక్క ఎందుకు వీడియో చేయట్లేదు, ఎందుకు అంత బిజీ అయిపోయావు, అసలు యూట్యూబ్ ఛానల్ ఉందా పోయిందా, చాలామంది అయితే పోయింది అనుకుంటున్నారు. దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. మసాలా కూడా చూసారు కదా, చాట్ మసాలా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇదైతే నా గురించి, పానీపూరి వచ్చేసి మా పిల్లల గురించి. ఈ పానీపూరి అనేది ఛాలెంజ్గా సరదాగా చేసాము. అండ్ ఆ వీడియో కూడా ఫుల్గా చూసేయండి. నెక్స్ట్ ఇవన్నీ చూసారు కదా. అండ్ మంచు వచ్చేసి పెట్టాము, మచ్చు వచ్చేసి ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి ఇవ్వడానికి గిఫ్ట్గా అదైతే పెట్టాము మేమైతే. నేనైతే చూసారు కదా చాట్ తయారు చేసుకున్నాను, పిల్లల గురించి అయితే పానీపూరి తయారు చేశాను. సో పిల్లలకైతే సరదాగా ఏదో అలా ఏదో సరదాగా అలా ట్రై చేసాం మేము. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత వీడియో నచ్చినట్టు అయి ఉంటుంది కాబట్టి వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ మధ్య అయితే నేను కొంచెం బిజీగా ఉన్నాను కాబట్టి వీడియోస్ అయితే చెయ్యలేకపోతున్నాను. ఏంటి బిజీ, ఎందుకు అది చెప్తానన్నా కదా లాస్ట్ వీడియోలో, ఇప్పటికి ఇంకా చెప్పలేదు, ఏమైంది అని అడుగుతున్నారు చాలామంది. నేను చెప్తాను, ఇంకా నేను అనుకున్నది అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో నేను అనుకున్నది కంప్లీట్ అయిన తర్వాత కన్ఫర్మ్ అందరికీ రివీల్ చేస్తాను, ఏంటి ఏం చేస్తున్నాను, ఎందుకు దేని గురించి అనేది, ఎందుకు యూట్యూబ్లో కూడా కొంచెం దూరంగా ఉంటున్నాను, ఇవన్నీ అయితే నేను నెక్స్ట్ ఒకసారి నేను రివీల్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను కొంచెం బిజీగానే ఉన్నానని చెప్పచ్చు. సో అందుకే ఈ వీడియో కూడా సరిగ్గా ఎడిటింగ్ కూడా అంతంత మాత్రంగా చేశాను, అలా కంగారు కంగారుగా అయితే ఎడిటింగ్ కూడా ఏదో అలా చేశాను, అంత ఇంట్రెస్ట్గా చేయలేదు. ఎందుకు ఏంటనేది మీకు ఒక 1 మంత్లో అయితే క్లారిటీ వచ్చేస్తుంది. ఆ 1 మంత్లో నేను చెప్తాను. అంటే చాలామంది మాకు తెలుసు కదా నువ్వేం చేస్తున్నావు, అది కాదు నేను అనుకునేది ఎవరికీ తెలీదు, నా ఫ్యామిలీకి తప్ప ఎవరికీ తెలీదు. సో నేను అనుకునేది 1 మంత్లో నేను రివీల్ చేస్తాను, ఏంటి ఎందుకు బిజీ అవుతున్నాను అనేది. సో ఇంకా ఒక 1 మంత్ వరకు కొంచెం బిజీగా ఉన్న తర్వాత నుంచి అయితే యాక్టివ్గా ఉండడానికే ట్రై చేస్తాను.
ఒక మోసగాడి చేతిలో ఓడిపోయినాం. సమాజం ఒప్పుకోదు. మోసం సగం సగం అది తినేసి అందులో వేసుకుంటాడు.
ఈ వీడియో అప్పటికప్పుడు ఎడిట్ చేసి ఏదో అలా అలా కంగారుగా ఎడిట్ చేసి, అది కూడా ఎందుకంటే ఫోన్ స్టోరేజ్ ఎక్కువగా ఉంది, స్టోరేజ్ అర్జెంటుగా నాకు డిలీట్ చేయాలి అని ఉద్దేశంతో నేనైతే ఎడిట్ చేశాను ఏదో అలా అలా ఫాస్ట్ ఫాస్ట్గా.
తెలివైనడు. కరెక్ట్గా వాడిందంటే అమృతయాడు. ఏ మోసం మాయ అనేది మనం ఇంకా పర్వాలేదు చాలా.
అండ్ ప్లస్ నాకు ఈ వీడియో ఒక మెమొరబుల్ వీడియో, నా పిల్లల గురించి నేను వండుకున్నది అవన్నీ నాకు మెమొరబుల్ వీడియో. ఎవరు చూసినా చూడకపోయినా నాకు యూట్యూబ్లో ఉండాలి అనే మెమొరబుల్గా నేనైతే వీడియో ఎడిట్ చేసుకున్నాను. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు thank you all, bye bye.